సమయానికున్న ప్రాముఖ్యం. ఏది ఏమైనా జీవితానికి ఒక ఉన్నతమైన ప్రయోజనం ఉన్నదని అన్నప్పుడు చనిపోయి పుట్టిన పసిపాపకు జరిగినట్టుగా కనపడే అన్యాయాన్ని మనం ఎలా వివరించగలం? గుడ్డివాళ్లుగా, చెవిటివాళ్లుగా, అంగవికలురిగా పుట్టిన వాళ్ళందరి విషయం ఏమిటి? లేదా కొన్నేళ్లే బతికి తరువాత చనిపోయే వారి విషయం ఏమిటి? ఎక్కువ కాలం జీవించే వ్యక్తికి మాత్రమే లోపలి చెడు సంస్కారాలకు, కోరికలకు వ్యతిరేకంగా పోరాడడానికి, మంచిగా అవడానికి ప్రయత్నించడానికి కావలసినంత సమయం ఉంటుంది. 6 నెలల ప్రాయంలోనే చనిపోయిన పసిబిడ్డకు అవకాశమే లేనప్పుడు దేవుడు ఆ బిడ్డకు ఒక మనసిచ్చి ఆ మనశ్శక్తులను అభివృద్ధి చేసుకోవడానికి కావలసినంత సమయాన్ని ఎందుకు ఇవ్వలేదు? మన పురోగమనంలో సమయం అనే మూలకం ఎంతో ముఖ్యమైనది. కేవలం ఒకే ఒక్క జీవితకాలం సరిపడినంత సమయం ఇవ్వకపోవచ్చు. ఒక బిడ్డ చిన్న వయస్సులోనే మరణిస్తే ఆ చావుకు ఒక కారణం ఉంటుంది. తన మానవ లేదా దివ్య శక్తులను వ్యక్తం చేయడానికి అతడికి చాలినంత సమయం లేకపోవడం వల్ల అవి వ్యక్తం చేయడానికి అతడికి మరొక అవకాశం ఇస్తారు. ఆ వ్యక్తి ఎలాంటివాడంటే అనారోగ్యం వల్ల బడికి వెళ్ళలేకపోయిన పిల్లవాడి లాంటివాడు. పిల్లవాడు బడిని శాశ్వతంగా వదిలేయడు. ఆరోగ్యం బాగుపడగానే అతడు బడికి తిరిగి వెళతాడు. తను తన పాఠాలను ఎక్కడైతే వదిలేశాడో అక్కడి నుంచి మొదలు పెట్టడానికి. జీవితం విషయం కూడా అంతే. ఈ జీవితంలో పాఠాలు నేర్చుకునే అవకాశం లేనప్పుడు ఇంకో జీవితంలో వాటిని నేర్చుకునే అవకాశం వస్తుంది. తెర వెనక దృశ్యాలను మీరు చూసినప్పుడు ఈ భూమి మీద జీవితం ఒక తోలుబొమ్మలాట అని మీరు గ్రహిస్తారు. ఈ క్షణంలో మనం అనుభవిస్తున్నది ఇప్పటికి నిజంగా అనిపిస్తుంది, కానీ కొన్ని సంవత్సరాలు గడిచాక అది మనకి కలలాంటి అవాస్తవం. అలాగే ఇప్పుడు మనం అనుభూతి పొందుతున్నది 5 సంవత్సరాల క్రితం అవాస్తవంగా కనపడి ఉండవచ్చు. అప్పుడు కనుక ఈ విషయాన్ని గురించి మనకి చెప్పినట్లయితే, కిందటి ఆదివారం మీలో చాలామంది ఈ మందిరంలో వేరే స్థానాలలో కూర్చొని ఉన్నారు. మీ మనస్సులో వేరే ఆలోచనలతో ఉన్నారు. ఈరోజు మనం ఒక విభిన్నమైన చిత్ర ప్రదర్శన చూస్తున్నాం. మీకు తెలిసిన ఎంతమంది ప్రజలు ఈ భూమి అనే నాటకరంగం నుంచి ఇప్పుడు మాయమైపోయారో ఆలోచించండి. జీవితం మారుతూ ముందుకు సాగుతుండే ప్రదర్శన అనే భావన నిరుత్సాహకరమైనదేమీ కాదు. జీవితాన్ని మనం అస్సలు నిజంగా తీసుకోకూడదని అది మనకి బోధిస్తుంది. మాయ, విశ్వభ్రాంతి, శరీరం ఎంతో నిజమని మనం భావించేలా చేస్తుంది. మన అస్తిత్వంలో అది ఎంతో అవసరమైన భాగం అన్నట్టుగా చేస్తుంది. అయినప్పటికీ ఆత్మ ఒక్క క్షణంలో శరీరాన్ని మృత్యువు వల్ల వదిలేయవచ్చు. ఆ విడిపోవడం అసలు బాధాకరమే కాదు. ఆ ఆపరేషన్ పూర్తి కాగానే సమయం, దుస్తులు, ఆహారం, నీడపట్టు ఇవేవి శరీరమనే మాంసపు ముద్దను మోయడానికి మీకిక అవసరం లేదు. మీరు దాని నుండి విముక్తులయ్యారు. అయినప్పటికీ మీరు ఇంకా మీరే. ఈ సత్యం ఎందుకు గోప్యమైందని మీరెప్పుడైనా యోచించడానికి ప్రయత్నించారా? మన భూమి నుంచి వెళ్ళిపోయిన లక్షలాది మంది ప్రజలు ఇప్పుడు ఎక్కడున్నారు? మనం కోళ్ల గంపలో పెట్టిన కోడిపిల్లల్లాంటి వాళ్ళమని, మనమీ గంప నుంచి పోయినప్పుడు మరొక గుంపుతో మారుస్తారని మీరెన్నడైనా ఆలోచించారా? అది కనుక్కునే మార్గమే లేదా? Thank you.